హలో అండి, గుడ్ మార్నింగ్. ముందుగా మీ అందరికీ vinayaka chaviti శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే చవితి పూజ అనేది షేర్ చేస్తున్నాను. మార్నింగ్ ఫోర్కి లేచాను. ఇక్కడ క్లీనింగ్ అయితే అయ్యేసరికి ఫైవ్ అయిందనమాట. పత్రి అంతా కూడా ఒక టేబుల్ మీద పెట్టుకున్నాను. బ్యాక్గ్రౌండ్ డిజైన్ అంతా ముందు రోజే చేసేదాన్ని, అలా చేయలేదనమాట. అన్నీ మార్నింగే చేసుకుందామని చెప్పేసి ఫోర్కి ఫ్రెష్ అయిన తర్వాత కొన్ని పనులన్నీ ఉంటాయి కదా, అన్నీ ఫ్లోర్ క్లీనింగ్ అవన్నీ చేసేసుకొని దేవుడి గదిలో కొంచెం క్లీనింగ్ అది ఉన్నాయి, పూజ గదిలో అవన్నీ కూడా చేసేసుకొని తర్వాత ఇక్కడ బ్యాక్గ్రౌండ్ డిజైన్ అనేది ఏం పెట్టాలి ఏం పెట్టాలని ఆలోచిస్తూ నాకు చిన్న తిరుపతిలో ఇచ్చారని చెప్పాను కదా వరలక్ష్మి పూజకి ఒక కండువ నామాలు ఉన్నది. సో అదే కొంచెం ఆ విండోకే ఒక కర్టెన్ లాగా వేసేసి బ్యాక్గ్రౌండ్ డిజైన్ సెట్ చేద్దామని చెప్పేసి ఒక స్టూల్ వేసుకొని ఎక్కిన తర్వాత అక్కడ ఆ కండువాని వేస్తున్నాను అనమాట. సో నా దగ్గర ఉన్న కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ అవే చేస్తున్నాను అనమాట. నేను ప్రత్యేకించి మళ్ళీ మళ్ళీ బ్యాక్గ్రౌండ్ డిజైన్ కోసం అన్నీ కొని మళ్ళీ అవి ఒక చోట స్టోర్ చేసుకొని మళ్ళీ అంతా నాకు ఉన్న వాటినే యూస్ చేయాలనిపిస్తుంది. ఎక్కువ ఎక్కువ కొనేసి మళ్ళీ అవి పెట్టి అంత వాటి కోసం మనీ వేస్ట్ చేయాలని అనిపించట్లేదు అనమాట. సో వాటిని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో పెట్టుకుందాము అని చెప్పేసి ఆ బ్యాక్గ్రౌండ్ని డిజైన్కి కొంచెం కాంట్రాస్ట్ కలర్లో డిఫరెంట్ కలర్స్లో ఆపోజిట్ కలర్స్ అయితే కొంచెం బాగా కనిపిస్తుంది కదా. బ్యాక్గ్రౌండ్ ఆ కర్టెన్ అనేది కొంచెం డార్క్ ఉందన్నమాట, ఆ మెరూన్ కలరు షేడింగ్ కలర్ అనమాట. సో ఎల్లో కలర్ ఫ్లవర్స్ అవన్నీ కొంచెం చాలా బాగా అనిపించింది. మొన్న అయితే కొంచెం డిఫరెంట్గా పెట్టాను, ఇప్పుడే దానినే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. కొనకూడదు అనుకుంటాను కానీ ఏదో బాగా నచ్చితే తీసుకోవాలనిపిస్తుంది అనమాట మళ్ళీని, అందుకనే కొంచెం వాటికి దూరంగా ఉన్నాను అనమాట. సో ఫైనల్గా ఇవన్నమాట. ఈ టూ సైడ్స్ దండలు నేను మధ్యలోది బయట తీసుకున్నాను. kudumula కోసం పిండి అనేది ఉక్కబెడుతున్నాను అనమాట. వరిపిండి పొద్దున్నే మిక్సీ పట్టాను. నాకు కావ ఎంత కావాలో అంత మిక్సీ పట్టుకొని వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి ఒక గిన్నెలో పచ్చిశనగపప్పు, ఒక గిన్నెలో పెసరపప్పు నానబెట్టాను. ఈ పిండితోనే kudumulu, పప్పు kudumulu కూడా చేశాను అనమాట. ఇవి చిన్న చిన్నవేమో పెసరపప్పులో వేయడానికి, పెద్దవి పప్పు వేసి kudumulu ఇడ్లీ సెట్టు ఉంటే అందులో వేసేసి ఉడకబెట్టేస్తున్నాను అనమాట.
ఇడ్లీ సెట్లోనే ఉడికిస్తాను. కొన్ని ఎక్కువ ఉన్నాయి కదా, అంటే దేవుడి దగ్గరికి వినాయకుడికి చాలా ఇష్టం కదా, తులసమ్మ దగ్గరికి మొత్తం అన్నీ మాకు ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి కూడా అన్నీ ఇవే అన్నమాట. ప్రసాదం పెట్టగా మిగిలినవి బ్రేక్ఫాస్ట్ అవి కంప్లీట్ చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ పెసరపప్పు బాగా ఉడికించేసాను. ఫస్ట్ కొంచెం బ్యాక్గ్రౌండ్ డిజైన్ కంప్లీట్ చేసుకోవడం, మళ్ళీ వచ్చి ప్రసాదం చేసుకోవడం. ఈ పెసరపప్పు బాగా ఉడికించేసాను నీళ్ళల్లో. ఉడికించిన తర్వాత మనకి ఎంత స్వీట్ కావాలంటే అంత స్వీటు బెల్లం వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది ఇది. ఈరోజు ప్రసాదం అనే కాదు, ఎప్పుడైనా పిల్లలు ఏదైనా స్వీట్గా తినాలి అనిపించినప్పుడు కూడా ఈ ప్రసాదం చేసుకోవచ్చు. జీడిపప్పు, కొబ్బరి తురుము అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. ముందు రోజు కొంచెం హైరానా అయిపోయిందనమాట షాపింగ్ అది వెళ్ళడం, కొంచెం లేట్గా లేచానమాట. సో ఇందులో యాలకుల పొడి అది కూడా వేసేసాను, కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. జీడిపప్పు, కొబ్బరి ముక్కలు అవన్నీ వేసుకుంటే మాత్రం మస్తు ఉంటుంది అనమాట. పెసరపప్పు బెల్లం బాగా ఉడికిన తర్వాత కొంచెం చిక్కబడిన తర్వాత చిన్న చిన్న kudumulu చేశాను కదా, అవి ఇందులో వేసేస్తున్నాను అనమాట. సో ఇవి వేసిన తర్వాత ఒక five to six minutes లో ఫ్లేమ్లో పెట్టేసి ఆ బెల్లం ఫ్లేవర్ అంతా ఈ kudumulu కి పట్టే విధంగా ఉడికించేసుకుంటే పెసరపప్పు kudumulu రెడీ అయిపోతాయి. ఫైనల్గా జీడిపప్పు, బాదం పప్పులు, డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం అనమాట. ఇన్ని వేసుకున్నాం, కొబ్బరి తురుము అన్నీ వేసుకుంటే మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. ఎక్కువ మా ఇంట్లో ఇదే ఇష్టం అనమాట. అండ్ బెల్లం తాలికలు ఎక్కువ ప్రసాదాలు చేయడానికి కూడా నాకు టైం సరిపోదు, సరిపోలేదనమాట. లేట్గా ఒకటి లేచాను. అండ్ నేనే వీడియో షూట్ చేసుకొని, నేనే బ్యాక్గ్రౌండ్ డిజైన్ సెట్ చేసుకొని, నేనే వంట చేసుకొని, అన్నీ వన్ మ్యాన్ ఆర్మీలో అన్నీ చేసుకోవాలంటే అవ్వదు కదా. సో కొన్ని కొన్ని తగ్గించుకొని అన్నీ చేస్తున్నాను. ఈలోపు మా అమ్మాయి లేచి palavalli అంతా కడిగి పసుపు రాసి బొట్లు అవి పెడుతుందనమాట. సో తనకి ఆ పని అప్ప చెప్పాను. ఈలోపు నేను టీ పైకి అదంతా కూడా అరటి మొక్కలు తెచ్చుకున్నాను ముందు రోజు వెళ్ళిన తర్వాత. అవన్నీ తెచ్చుకుని అన్నీ కూడా సెట్ చేస్తున్నాను అనమాట. అవి ఎంత మనం పువ్వులతో డెకరేషన్ చేసినా మనకి అరటి కొమ్మలు పెట్టగానే అసలు ఆ లుక్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అసలు ఆ ట్రెడిషనల్ లుక్ అనేది అరటి కొమ్మలతోటి మనకి వచ్చేస్తుంది, అంత బాగుందనమాట. నేను ఏం చేశానంటే ఈ టీ పైని కవర్ చేశాను ఆ బెనారస్ చున్నీతో. పైన చిన్న పీఠం పెట్టేసి ముగ్గు వేశాను. పైన ఒక బ్లౌజ్ పీస్ మనకి కొత్తది ఉంటే అది దాని మీద కవర్ చేశాను అనమాట. నాకు బాగా స్పేస్ పెద్ద పీట వేస్తే స్పేస్ ఎక్కువ ఆక్రమించేస్తుందని చెప్పేసి పెద్ద పీట నా వెనకాల ఉన్నది అదేమో ప్రసాదాలకు పెడదామని చెప్పేసి చిన్న పీఠమే విగ్రహం పెట్టడానికి వీలుగా ఉండేలాగా స్మార్ట్గా కనిపించేలాగా పెడదాము, ఎక్కువ ఎలాగో పెద్దది విగ్రహం ఎలాగో కాదు కాబట్టి చిన్నదే కాబట్టి సో ఆ పీఠం మీద పెడదామని చెప్పేసి ఒక్కొక్కటి చేసుకోవడం, వెళ్ళి ప్రసాదాలు చేసుకోవడం, ఈ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కట్టుకోవడం, ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడం, మళ్ళీ వెళ్ళి ప్రసాదాలు చేసుకోవడం, ఈలోపు నేను ఏం శారీ కట్టుకోవాలి ఏంటి అన్ని ఆర్నమెంట్స్ అన్నీ తీసుకోవడం. ఎక్కువగా అయితే రెడీ అవ్వలేదు, చాలా సింపుల్గా రెడీ అయ్యాను అనమాట. ఎందుకంటే మొత్తం ఛార్జింగ్ అంతా అయిపోయిందనమాట. మార్నింగ్ లేవగానే kudumulu చేసేటప్పుడు కొంచెం కాఫీ తాగుతాను. అసలు మార్నింగ్ లేవగానే కాఫీ పడకపోతే మనకి పని ఎదరికెళ్దనమాట. సో ఆ కాఫీ పడితేనే మనకి పని అనేది ఎదరికెళ్తుంది. సో కాఫీ తాగాను. అంటే బ్రేక్ఫాస్ట్ అలాంటివి ఏమీ తినను కానీ ఓన్లీ లిక్విడ్స్ తీసుకుంటాను ఉండలేకపోతే. సో అరటి కొమ్మలు కట్టిన తర్వాత నా దగ్గర కొన్ని ఫ్లవర్స్ దండలు ఉన్నాయి, అవి కొంచెం డెకరేటివ్గా కొంచెం బాగా కనిపించేలాగా కొంచెం డెకరేటివ్ చేస్తున్నాను అనమాట. నేను kudumulu స్టవ్ మీద పెట్టేశాను, ఉడుకుతున్నాయి. pesarapappu kudumulu అయితే అయిపోయింది. బెల్లం వేసి kudumulu వేసి ఉడికించేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత దించేయడమే. లాస్ట్లో అయితే పాలు కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అది కుడుముల పాయసం కింద వచ్చేస్తుంది, pesarapappu కుడుముల్లా రాదనమాట. సో ఈ ఫైనల్గా నేను ఈ దండని ఇలా సెట్ చేసి కొంచెం డెకరేటివ్ లుక్ అనేది తీసుకొచ్చాను. ఇంకా చిన్న ప్లేట్ ఒకటి తీసుకున్నాను, పెద్ద ప్లేట్ అయితే స్పేస్ ఎక్కువ ఆక్రమించేస్తుందని మూడు గుప్పెళ్ళు బియ్యం అనేది వేస్తున్నాను అనమాట. ఎప్పుడూ కూడా గ్లాస్తో వేసేదాన్ని, అలా కాదంట, మూడు గుప్పెళ్ళు బియ్యం వేసి వినాయకుడిని ఈ బియ్యం మీద పెట్టాలని చెప్పేసి చెప్తే దాన్ని ఫాలో అవుతున్నాను అనమాట. సో చిన్న పీఠం అని చెప్పాను కదా, బ్లౌజ్ పీసు కొత్తది ఉంటే దాని మీద పెట్టి ముగ్గు పెట్టాను పీఠం మీద. ఫస్ట్ వచ్చేసి మనం ఏ పూజ చేయాలన్నా అఫ్కోర్స్ ఇది vinayaka chaviti వినాయకుడిదే అయినా కూడా పసుపు విఘ్న వినాయకుడిని చేసుకొని ఫస్ట్ పూజ వినాయకుడిని చేసిన తర్వాతనే నెక్స్ట్ ఏ పూజ అయినా చేయాలి కదా మనం ఏ పూజ చేసినా. సో పసుపు విఘ్నేశ్వరుని చేసుకుంటున్నాను. మొత్తం కంప్లీట్గా నేను అన్నీ రెడీ చేసేసుకొని పీట మీద పెట్టేసుకున్న తర్వాత కొంచెం శారీ అది కట్టుకుని కొంచెం మన కంఫర్ట్ని బట్టి పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ముందుగా ప్ర పసుపు వినాయకుడిని పెట్టేసాను అనమాట. వినాయకుడికి ముందే మట్టి వినాయకుడిని పెట్టలేదు. ఈ లోపు మా ఆయన గారు వచ్చారనమాట. ఫ్రెష్ అయిపోయిన తర్వాత palavalli కట్టమని చెప్పాను. నేను ప్రసాదాలు చేసుకునే లోపు palavalli కట్టమని, ఈ లోపు నేను ఫ్రూట్స్ అవి పక్క నుండి అందిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే దారాలు అవి కట్టేశారు. కట్టేసిన తర్వాత ఎలా కట్టాలి అలా ఎలా అని చెప్పేసి డైరెక్షన్ తోటి కడుతున్నారనమాట. అంటే బొమ్మకి తగలకుండా ఫ్రూట్స్ కొంచెం పైకి. సో ఫైనల్గా వినాయకుడిని అయితే మొత్తం పసుపు రాశాను.
బోలో గణేష్ మహారాజ్కి జై జై అను.
మట్టి వినాయకుడే. గంధం బొట్లు అవి కూడాను కొంచెం డెకరేటివ్గా చేశాను అనమాట. మరీ కళ్ళు అవి కనిపించట్లేదు చెప్పేసి కొంచెం ఫేస్ క్లియర్గా కనిపించాలని చెప్పేసి వినాయకుడిని పళ్ళెంలో పెట్టేసి ముందు పసుపు వినాయకునికి పూజ చేసిన తర్వాతనే తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు తాంబూలం అన్నీ వేసుకున్న తర్వాతనే మట్టి వినాయకుడిని పూజించడానికి పూజ అనేది స్టార్ట్ చేశాను అనమాట.
బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై.
పత్రి పూజ చేసేటప్పుడు ఒక మంత్రానికి ఒక పత్రిని పూజ చేయాలి. నేను మంత్రాలు చదువుతూ ఉన్నాను, మా అమ్మాయి అయితే పత్రి పూజ చేస్తూ ఉందన్నమాట. ఎందుకంటే బాగా కొంచెం హైట్లో ఉంది కదా, నేనే చదివి నేనే వేయాలంటే అవ్వదు. ఎలాగో ఈ పూజ అంటేనే పిల్లలది కాబట్టి పిల్లల చేత కూడా చేయించాలి, వాళ్ళకి కొంచెం అలవాటు అవుతుంది. పూజ చేసే ముందు అన్నీ చెప్తూ ఉంటాను అనమాట పిల్లలకి, ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా. నెక్స్ట్ జనరేషన్కి మనకి సంస్కృతి సాంప్రదాయాలు మన సనాతన ధర్మం గురించి నెక్స్ట్ పిల్లలకి చెప్పాల్సింది మనమే. అసలు ఏమీ తెలియకుండా ఉన్నాయి అందరికీ కూడా పిల్లలకి ఇప్పుడు జనరేషన్కి. సో మనం కూడా చెప్పి మన సనాతన ధర్మం విలువలు వాల్యూస్ అన్నీ చెప్పి మన హిందూ ధర్మం గురించి అంతా చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ జనరేషన్ కూడా వాళ్ళకి కొంచెం ఈ ద ఈ సనాతన ధర్మం గురించి మన పూజలు వ్యవహారాలు అన్నీ కూడా తెలుస్తాయి. మనం కూడా చెప్పకుండా వదిలేస్తే వాళ్ళకి కూడా ఏమీ తెలియదు. పరమతం గురించి ఎక్కువ ఫోకస్ వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఇంట్లో పూజలు చేసుకుంటూనే మన సనాతన ధర్మం గురించి వాళ్ళకి మైండ్ వాష్ చేసినట్టుగా చెప్తూ ఉండాలన్నమాట. నాకు తెలిసింది నేను చెప్తున్నాను, నేను వింటున్నాను, నాకు తెలియంది నేర్చుకుంటున్నాను, నాకు తెలిసింది కూడా పిల్లలకి చెప్తూ ఉన్నాను అనమాట. ఎక్కువ నేను చూసేది నాకు ఇవి ఇలా పూజ చేయడం ఇవన్నీ చాలా ఇష్టపడి చేస్తానన్నమాట. ఏదో మొక్కుబడికి చేయాలని కాదు. నాకు ఇంకా నేను ఏమని కోరుకుంటానంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా నాకు స్ట్రెంగ్త్ నువ్వు, ఇంకా నిన్ను బాగా కొలుచుకునే భాగ్యాన్ని, ఇంకా బాగా నిన్ను సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగించమని దేవుణ్ణి వేడుకుంటానన్నమాట. ఎప్పుడు అడిగినా కూడా నేను ఇదే కోరుకుంటాను. సో ఇదన్నమాట. నేను పూజ కంప్లీట్ చేసేసి మంత్రాలు అవి చదువుకుని మా ఆయన గారు అష్టోత్తరం చదువుతూ ఉంటే నేను పూజ చేసుకుంటూ ఉన్నాను. ఫైనల్గా హారతి ఇచ్చేసి నా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. సో మా పక్క మా వీధిలోనే వినాయకుడిని పెట్టారనమాట, నిలబెట్టారు. మా పూజ అనంతరం నేను ప్రసాదం తీసుకుని మా ఆయన గారికి పెట్టిన తర్వాత అందరం కలిసి అక్కడికి వెళ్ళామన్నమాట. ఫైనల్గా మా పూజ అయితే చాలా సింపుల్గా ఇలా చేసుకున్నాను. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మర్చిపోకుండా. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe my channel. And మా వీధిలో పెట్టారన్నాను కదా లక్ష్మీ గణపతిని, సో ఈయన అనమాట. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Please subscribe my channel.